తమ హక్కుల సాధనకై శాంతియుతంగా దీక్షలు చేస్తుంటే కొందరు నీచ రాజకీయాలు చేయడం సిగ్గుచేటని గిరిజన ప్రజా సంఘాల నేతలు మండిపడ్డారు. గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. గిరిజనుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నామని, హక్కులు సాధించేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో దీక్షను విరమింపజేసేదే లేదని వారు హెచ్చరించారు. ఈ సందర్భంగా గిరిజన నేతలు బాపట్ల వెంకటపతి, తలపల జయవర్ధన్ మీడియాతో మాట్లాడారు. గిరిజనుల హక్కుల కోసం పోరాటం చేస్తున్నామని, గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదికకు వస్తున్న ఆదరణ ఓర్వలేక నిరాధార ఆరోపణలు చేస్తున్నారన్నారు. ఎన్నికల కమిషన్ ఏకపక్షంగా వ్యవహరించడం శోచనీయమన్నారు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను సైతం ఎన్నికల కమిషన్ తుంగలో తొక్కడం అత్యంత దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, గిరిజన నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
Doctor B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇవ్వాలి ఇవ్వాలి ఎన్నికల నోటిఫికేషన్ వెంటనే ఇవ్వాలి. నశించాలి ఎన్నికల కమిషన్ మొండి వైఖరి, నశించాలి ఈ కూటమి ప్రభుత్వం మొండి వైఖరి.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ, రాజ్యాంగ నిబంధనలను తుంగలో తొక్కుతూ ఇవాళ నెల్లూరు నగరంలో నగర మేయర్ స్థానం గిరిజనులకు ఐదు సంవత్సరాలు కేటాయించినటువంటి నగర మేయర్ స్థానాన్ని గిరిజనులకు దక్కకుండా గిరిజనేతరులు ఆ స్థానంలో కూర్చోవడం ఒక దౌర్భాగ్యం అయితే, గత పదహారు రోజులుగా రిలే నిరాహార దీక్షలు గిరిజన సంఘాలు చేస్తూ ఉన్న నిమ్మకు నీరెత్తినట్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ వ్యవహరించడం చాలా దౌర్భాగ్యం. ఈ సందర్భంగా నీలం సాహ్ని గారు, ఎన్నికల కమిషన్ నీలం సాహ్ని గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. అమ్మా, మీరు మీ వృత్తి చివరి దశలో ఉన్నారు. ఈ పాపం ఈ పాపం మీకు తగలక మానదు. గిరిజన బిడ్డల ఉసురు మీకు తగలక మానదు అని చెప్పి నీలం సాహ్ని గారికి చెప్తా ఉన్నాం. మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు చేస్తున్నటువంటిది దుర్మార్గమా కాదా? మీకు సవినయంగా మా గిరిజన సంఘాల నాయకులు విన్నవించారా లేదా? ఎన్నికల కమిషన్ ముందు నిరసన కార్యక్రమం చేశారా లేదా? అయినా మీ చెలించని హృదయానికి ఏమి మాట్లాడాలో మాకు మాటలు రావటం లేదు ఈరోజు. ఇప్పటికైనా మీ పాదాలకి నమస్కరించి కోరుతూ ఉన్నాం, మా గిరిజన బిడ్డల ఉసురు పోసుకోవద్దు. మాకు మా గిరిజన నాయకులకు ఏమి జరిగినా దానికి బాధ్యత, పూర్తి బాధ్యత నీలం సాహ్ని గారిదే. మాకు ఎటువంటి ప్రాణహాని జరిగినా, దానికి బాధ్యత, పూర్తి బాధ్యత నీలం సాహ్ని గారిదే. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నీచులు చేస్తున్నటువంటి నీచమైనటువంటి ప్రజాప్రతినిధులు పొంగూరు నారాయణ గారు కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నీచమైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే ఒక నీచుడు చేస్తున్నటువంటి నీచమైన ఆలోచనకి చేతులు కలిపినటువంటి మిగిలిన ప్రజాప్రతినిధులకి గిరిజన బిడ్డల ఉసురు తగలక మానదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నెల్లూరు జిల్లాలో గత పదహారు రోజులుగా గిరిజన ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో నెల్లూరు నగర మేయర్ విషయంపై రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తూ అందులో రాజ్యాంగబద్ధంగా గిరిజనులకు నలభై సంవత్సరాల తర్వాత కేటాయించినటువంటి గిరిజన మేయర్ పీఠం విషయంలో మరి కూటమి ప్రభుత్వం రాజకీయ కుట్రలో భాగంగా వారి యొక్క స్వార్థ స్వప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం గిరిజనులు కేటాయించినటువంటి గిరిజన మేయర్ పీఠాన్ని అపహరించడం, అపహాసం చేయడం, ఆ యొక్క పీఠాన్ని మీరు దొంగిలించడం అన్యాయం కాదా అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల అభివృద్ధి కోసం వారు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేదానికోసం ఆ రోజు రాజ్యాంగంలో మరి అనేక చట్టాలు, హక్కులను ఏర్పాటు చేసినటువంటి భాగంలోనే గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మాత్యులు మున్సిపల్ శాఖ మాత్యులు గౌరవ పొంగూరు నారాయణ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పి కూడా గుర్తించుకోవాలని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రస్తుత డిప్యూటీ మేయర్, ప్రస్తుత ఇన్ఛార్జి మేయర్గా కొనసాగుతున్నటువంటి పోలుబోయిన రూపకుమార్ యాదవ్ గారిని కూడా ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల జనాభా ప్రాతిపదికన ఇచ్చారు తప్ప అగ్రవర్ణాలు మీకు డైరెక్ట్గా ఇచ్చినటువంటి సందర్భం లేదని చెప్పి కూడా మీరు కూడా గుర్తించుకోవాలని చెప్పి మిమ్మల్ని ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగంలో రాకపోతే మీకు కూడా మంత్రి పదవులు, మరి ఇతర నామినేటెడ్ పోస్టులు, రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలు మీకు కూడా దక్కుండే కాదని చెప్పి ఈరోజు ఈ సభంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి సంబంధించినటువంటి నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఇది మీకు అగ్రవర్ణాలు పెట్టినటువంటి భిక్ష కాదు, ఇది మీకు తెలియజేస్తా ఉన్నాం. అగ్రవర్ణాలు వారు ఇచ్చినటువంటి భిక్ష కాదు, భారత రాజ్యాంగంలో మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని చెప్పి మీరు గుర్తించాలని చెప్పి, లేకపోతే మీకు కూడా ఇదే దుస్థితి, మీకు కూడా ఇదే దుస్థితి రాకపోతుందని చెప్పి, ఖచ్చితంగా వస్తుందని చెప్పి అగ్రవర్ణాలు వారు మీకు కూడా ఇలాంటి పరిస్థితులు తీసుకురాబోతా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ విషయంలో మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి నెల్లూరు జిల్లాలో గిరిజనులకు తలపెట్టినటువంటి అన్యాయాన్ని మీరు కూడా దానిపై ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయించి నెల్లూరు నగర మేయర్ పీఠంపై గిరిజనులు మాత్రమే కూర్చోబెట్టాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై టెన్ పర్సెంట్ తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, R T C bus stand ప్రక్కన, J N T road, Sullurpeta.
Hi Nellore, please subscribe to N three T V.